అమరం అపూర్వం మీ చరిత, ఆ వెలుగులో మునుముందుకు సాగడమే మా భవిత అంటూ రామోజీ గ్రూపు సంస్థల వ్యవస్థాపకులు దివంగత రామోజీరావుకు కుటుంబ సభ్యులు, సంస్థ ఉద్యోగులు, సిబ్బంది నివాళులర్పించారు. రామోజీరావు దిగంతాలకేగి ఏడాది పూర్తయిన వేళ ఆ మహనీయుడి సేవలను గుర్తు చేసుకుంటూ అంజలి ఘటించారు.
ప్రపంచ పర్యాటకుల స్వర్గధామం సృష్టికర్త, పాత్రికేయ విజయ పతాక, భారతీయ చలనచిత్ర రంగంలో చెరగని చరిత, తెలుగు జాతి మార్గదర్శి, దేశ రెండో అత్యున్నత పురస్కార గ్రహీత పద్మవిభూషణ్ రామోజీరావు దివంగతాలకేగి అప్పుడే ఏడాది. ప్రత్యేకంగా పరోక్షంగా వేలాది మందికి జీవనోపాధి కల్పించిన ఆ మహానుభావుడి ప్రథమ వర్ధంతిని రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించారు. రామోజీ గ్రూప్ సంస్థల CMD Kiran, Film City MD Vijayeshwari, ETV Bharat MD Bruhathi, Priya Foods director Shahari, UKML director Sohana, ETV CEO Bapineedu, Eenadu Andhra Pradesh, Telangana ఎడిటర్లు M Nageswararao, DN Prasad, Ramoji group సంస్థల మానవ వనరుల విభాగాధిపతి డాక్టర్ గోపాలరావు, విభాగాధిపతులు, ఉద్యోగులు, సిబ్బంది పుష్పాంజలి ఘటించారు. రామోజీ గ్రూప్ సంస్థల విభాగాధిపతులు రామోజీరావు క్రమశిక్షణ, దార్శనికత, వృత్తి నిబద్ధతను గుర్తు చేసుకున్నారు. రామోజీరావు ఏనాడు కృషిని తప్ప అదృష్టాన్ని నమ్ముకోలేదని ETV సీఈఓ బాపినీడు స్మరించుకున్నారు.
చైర్మన్ గారి 88 సంవత్సరాల కాలంలో 48 సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేసే భాగ్యం నాకు కలిగింది. ఈ జర్నీలో నేను నేర్చుకుంది, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చైర్మన్ గారు అదృష్టాన్ని ఎప్పుడూ నమ్మరు, కష్టాన్ని, సమిష్టి కృషినే నమ్ముతారు. నాకు తెలిసి 48 సంవత్సరాల్లో నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఆయన 50 రోజులు మించి సెలవు ఎప్పుడూ తీసుకోలేదు. The whole life he sacrificed for us and he built the empire. He made everything comfortable. He made us also comfortable. Now it is our responsibility. ఆయన ఏదైతే లెగసీ బిల్డ్ చేశారో దాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి ఆయనకి ఎక్కడున్నా కానీ సంతోషంగా ఉండేలా మనం చేయాలి. Now that is the only tribute that we can give to chairman sir.
దివంగత రామోజీరావుతో కలిసి దశాబ్దాలుగా ప్రయాణించిన రామోజీ గ్రూప్ సంస్థల మానవ వనరుల విభాగాధిపతి డాక్టర్ గోపాలరావు స్వీయ క్రమశిక్షణ, సమయపాలనకు రామోజీరావు అత్యంత ప్రాధాన్యమిచ్చేవారని చెప్పారు.
ఆయన సక్సెస్ మంత్రం ఏంటంటే బాగా పనిచేసే వాళ్ళని ట్యాప్ చేసేవారు. ఆయన దగ్గర ఉన్న విశిష్ట లక్షణం ఏంటంటే ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తిలో ఏ క్వాలిటీస్ ఉన్నాయి, ఏ విధంగా పనికొస్తాడు, ఎట్లా డెవలప్ చేయటాడు అనే లక్షణాలు విశిష్టమైన అది చాలా కొద్ది మందికి ఉంటుంది. ఆయన అట్లా చేసేవారు. ఒక వ్యక్తిలో అపారమైన స్కిల్స్ ఉంటాయి, నైపుణ్యాలు ఉంటాయి. అది మనం బయటికి తీసి, మన బాధ్యత గల వాళ్ళు వాటిని బయటకు తీసి దాన్ని మనం సంస్థకు ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకుంటే సంస్థ పైకి వస్తుంది, అట్లాగే ఎంప్లాయీస్ కూడా పైకి వస్తారు అనే నమ్మకం ఆయన ఉండేది. మార్పు అనేది, చేంజ్ అనేది తప్పదు, టెక్నాలజీలో మార్పులు వస్తాయి, దానికి సరిపడా మనం నిలబడినప్పుడే మనం నిలబడతాము అనే దాని మీద నిరంతరం ఆయన కూడా ఆలోచిస్తూ ఉండేవారు.
సామాన్యులను అసామాన్యులుగా తీర్చిదిద్దిన రామోజీరావు తన బలం సిబ్బంది అని సగర్వంగా చెప్పేవారని ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ నాగేశ్వరరావు గుర్తు చేసుకున్నారు.
పని చేస్తూ పని చేస్తూ రాలిపోవాలి అని చైర్మన్ గారు కూడా రిజల్ట్స్ వచ్చిన రోజు గంటకు పైగా మాతో సంభాషించారు. ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి రిజల్ట్స్ వచ్చే మధ్యలో ఉన్న గ్యాప్లో చైర్మన్ గారి దృష్టి అంతా కూడా there is a possibility for Eenadu to become number 1 in the country. ఆఫీస్కి రావట్లేదు అప్పటికి 5-6 నెలల నుంచి, అయినప్పటికి కూడా థింక్ బిగ్, ప్రజలతో ఉన్నంతకాలం, రూట్స్తో ఉన్నంతకాలం మనకేం కాదు. చైర్మన్ గారు అట్లానే ఈ సంస్థలన్నీ కూడా నిర్మించారు. మనం కూడా అట్లానే ఈ సంస్థల్ని చిరకాలం ప్రజలతో మమేకమయ్యేలాగా మనం చేయాలి. ఇక్కడ మూడో తరం వస్తుంది, మూడో తరం ఎంప్లాయీస్ వచ్చారు. మనందరం కూడా చైర్మన్ గారు నిర్మించినటువంటి సామ్రాజ్యాన్ని ఒక టాటా వ్యవస్థలాగా, టాటా గ్రూప్ లాగా చైర్మన్ గారికి ఇచ్చే నివాళి ఏమిటంటే, ఈ ఆర్గనైజేషన్స్ చైర్మన్ గారు ఎట్లా నిర్మించారో అదే ఉధృతిలో, అదే ప్రేరణతోటి, అదే విలువలతోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి. అది ఒక్కటే మనకి శ్రీరామ రక్ష.
నలుగురు నడిచే దారుల్లో కాకుండా కొత్త మార్గాలు వెతకాలంటూ రామోజీరావు ఎప్పుడూ ఉద్యోగులు, సిబ్బందిని ప్రోత్సహించేవారని Ramoji Film City publicity vice president, ETV Bharat CEO Jonnalagadda Srinivas స్మరించుకున్నారు.
Do not go where the path may lead. Go instead where there is no path and leave a trail. This is what exactly our honorable founder has done. He is a motivator. He used to show us the path. He is to motivate, inspire us to achieve. There are several instances where he has defied the fundamentals of management.
మొట్టమొదటిసారి వారిని కలవడానికి వెళ్ళినప్పుడు కాఫీ తీసుకుంటారా అని అడిగారు. తీసుకోను అని చెప్పాను. టీ తీసుకుంటారా అని అడిగారు. తీసుకోను అని చెప్పాను. జ్యూస్ తీసుకుంటాను అన్నా. స్వర్గీయ చైర్మన్ గారి ఆరోగ్యం కాస్త క్షీణించిన తర్వాత మీటింగ్స్ రెసిడెన్స్లో జరిగేవి. అక్కడ కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మరొకరు ఉన్నారు. వారు వచ్చి ఇలాగే మీరు కాఫీ తీసుకుంటారా అని అడిగారు. స్వర్గీయ చైర్మన్ గారు వెంటనే, సార్ జ్యూస్ తీసుకుంటారు, సార్ ఎప్పుడొచ్చినా జ్యూస్ ఇవ్వు అని చెప్పారు. ప్రతి ఉద్యోగి పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ అలాంటిది.
రామోజీరావు ప్రథమ వర్ధంతి సభలో ఆయన జీవిత విశేషాలను వివరించే వీడియో, ఉద్యోగులను ఉద్దేశించి రామోజీరావు రాసిన బాధ్యతల వీలునామాను ప్రదర్శించారు. ఆయన జీవన ప్రయాణంలోని కీలక ఘట్టాలను వివరించే ఫోటో ప్రదర్శన అందరిలో స్ఫూర్తిని నింపింది.